పెద్ద చెట్లు ఏమైతుందంటే ఆ వేరు వ్యవస్థ అనేది కూడా ఎక్కువ ఉంటుంది కదా పెద్ద చెట్లకి.
అవును మేడం.
చిన్న చెట్లకు వేరు వ్యవస్థ అనేది తక్కువ ఉంటుంది, పెద్ద చెట్లకు కూడా వేరు వ్యవస్థ ఉంటుంది కదా.
అవును మేడం. హ్మ్.
ఆడు మన నర్సరీలోంచి తీసి ఇచ్చేటప్పుడు అటు తోసినప్పుడు చెట్లు లేపినప్పుడు ఈ వేరు వ్యవస్థ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది, డ్యామేజ్ జరుగుతుంది.
హుహు. హుహు. హుహు.
మనకి రోగాలు కానీ ఏదైనా కానీ ఎట్లా వస్తాయంటే ఎక్కడ డ్యామేజ్ జరుగుతుందో అక్కడికి వస్తాయి. ఇప్పుడు వేరు నుంచి వేరు డ్యామేజ్ అయినా కూడా మనకు కొన్ని వస్తాయి, ఎందుకంటే మట్టిలో కూడా కొన్ని ఉంటాయి కదా పురుగులు అవన్నీ, అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు మన పొలంలో మన నర్సరీ నుంచి మన పొలం తెచ్చుకుంటాము, మన పొలంలో అవి నిలదొక్కావాలి అంటే చిన్నటైతేనే బెస్ట్, పెద్దటి కంటే కూడా.
హ్మ్.
చిన్నది ఉంటుంది కదా, అప్పుడే వచ్చి రూట్స్ అన్ని డెవలప్ చేసుకొని అవి ఆ వేరు వ్యవస్థ అంటూ మంచిగా ఉండి బాగా అంటే విస్తరిస్తుంది, గట్టిగా నిలబడుతుంది.
ఓకే. ఓకే మేడం. వస్తాం మేడం. ఓకే.
సో చిన్న చెట్టు బెస్ట్, పెద్ద చెట్టు అనేది ఒక జస్ట్ మనకు ఉంటుంది, పెద్దదైతే తొందరగా వస్తాయి అని ఉండాలి కదా ఫస్ట్ మనకు చెట్టు బాగా మంచిగా.
అనేది క్లారిటీ. అవునవును. ఆరోగ్యకరంగా ఉండాలి.
ఇవన్నీ ఉంటేనే కదా మనకి ఇక్కడ పళ్ళు వస్తాయి.
అవు.
ఒప్పుకుంటారా? మనం లాస్ట్లో చూసుకుంటున్నాం పళ్ళు రావాలేదని.
లేదు లేదు మేడం. ఆ!
ఇక్కడ చెట్టు బాగుండాలా, ఏం రోగాలు రాకోకుండా మంచిగా ఉండాలా, ఫస్ట్ మన పొలంలో నిలదొక్కోవాలా, అది డెవలప్ చేసుకోవాలా, ఇదంతా వస్తేనే కదా మనకు వచ్చేది.
హ్మ్. అదే చిన్న చెట్టు అయితేనే బాగుండేది.
చిన్న చెట్టు అయితేనే బాగుంటుంది, వేరు వ్యవస్థ కానీ ఏదైనా కానీ.
అవును మేడం. హుహు.
సరే ఇప్పుడు.